38 రోజులు అయ్యింది మేము సమ్మె మొదలుపెట్టి. ఇప్పుడు వచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోలేదు, ముందుకొచ్చి మాకు సమాధానం కూడా చెప్పలేదు. ఇంత పనికిమాలిన రాజ్యాన్ని ఇదే చూడడం. కానీ కొంచెం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అంగన్వాడీ టీచర్ల మీద కనీసం ఇంగిత జ్ఞానం, మా మీద దయ లేదు, దాక్షాయణం లేదు, ఏమీ లేదు. ఆయన అసలు ఎందుకెంత ఇది కఠినంగా ప్రవర్తిస్తున్నాడో కూడా మాకు అర్థం కావట్లేదు. కనీసం ఇప్పటికి 38 రోజులు అయినా సరే సమ్మె విరమణ ఇచ్చుకుందామని చెప్పేసి మేము ఏదో ఒక విషయం మాకు జీతం ఫలానా ఇంత పెంచాము అని ఒక విషయాన్ని చెప్తే చాలని మేము ఎదురు చూస్తున్నాము. కానీ ఆయన జూన్లో పెంచుతాను, జూలైలో పెంచుతానని చెప్పేసి మాట చెప్తున్నారు తప్ప ఇప్పుడు వచ్చి ఇంత పెంచుతామని చెప్పేసి జీతానికి తగ్గట్టు ఒక మాట కూడా ఆయన మాకేమీ చెప్పట్లేదు. కానీ అంగన్వాడీ టీచర్లు, ఆయాలు రోడ్డు మీద పడి పండగలు, పబ్బాలు అన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదే చేసుకుంటున్నారు. ఇప్పుడు సంక్రాంతి కూడా రోడ్డు మీదే చేసుకున్నాం. ఇంత మాకు ఇంత అవమానకరంగా ఉంది. ఈ సీఎం గారు ఇన్ని సంవత్సరాలు అయిందా సరే ఇప్పుడు వచ్చి ఇన్ని ప్రభుత్వాలు వచ్చాయి కానీ ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా ఇంత ఇదిగా ప్రవర్తించలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇంత ఇదిగా కసిగా మా మీద ఎందుకింత ఇచ్చేస్తున్నాడో కూడా మాకు అర్థం కావట్లేదు.
ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చారు చెప్పండి.
ఇప్పుడు ఎందుకు వచ్చామంటే ఇక్కడికి ఆఫీస్ దగ్గరికి సోకాసి నోటీస్ ఇచ్చారండి మా అందరికీను. ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సోకాసి నోటీస్ ఇచ్చారు అంగన్వాడీ టీచర్లకి, ఆయాలకిను. దానికి మేము ఆఫీస్కి వచ్చి దాన్ని రిప్లై ఇమ్మని చెప్పేసి ఇద్దామని చెప్పేసి వచ్చాము. కానీ ఎవరిది కూడా తీసుకుంటలేదు. కొన్ని కొన్ని ఏరియాల్లో మాత్రం, కొన్ని కొన్ని జిల్లాల్లో తీసుకుంటున్నారు. కానీ మా రాజమండ్రిలో మాత్రం అసలు సోకాసి నోటీస్ ఇచ్చేయడం తప్ప బోర్డులకు అంటించేసారు, ఇళ్ళకి వచ్చేసి అంటించేసారు, అన్నీ చేశారు. కానీ మా సీడీపో గారు కానీ మా సూపర్వైజర్లు కానీ ఎవరు కూడా మాకు ముందుకొచ్చి ఆ నోటీసులు ఏమీ తీసుకుంటలేదు. యూడీసీ గారు కూడా దీనికి అంగీకరించట్లేదు. కాబట్టి దానికి రిప్లై మేము ఏం చేస్తున్నామంటే గోడలకు అంటించేసి మేము మరి మేము ఇచ్చినట్టు తెలియపరుస్తున్నాం. మా పరిస్థితి మేము ఇంతవరకు ఇలాగ ఉంది కాబట్టి మాకు ఏం చేయాలో కూడా తెలియక గోడలకు అంటించేస్తున్నామండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1 Way News.